ఎండిపాయే. రణగబ్బు పెడగబ్బు నీసు వాసన గదర వాసన గబ్బు వాసన కొడుతున్నది. రాయి పాండవులు పోయి మట్టి పాండవులాయే. తెల్లారింది ఇరవై నాలుగు గంటల టైం అయినాది. ఐదు గంటల సమయానికి అటువంటి తడివిని తానమాడిరి. తలకు తల పాకలు చుట్టుకున్నారు గమన్ల వాళ్ళు కనుక వైశాఖ వనము చేరవచ్చే వరకల్లా అక్కడ రణగబ్బు బెడగబ్బు నీసు వాసన గదర వాసన గబ్బు వాసన కొడుతున్నది. శివ పంచాక్షి మంత్రం చదివి తాడు చెట్టు చుట్టూ తిరిగి వంగుమంటే తాడు వృక్షం వంగుతలేదు, లేవమంటే తాడు వృక్షం లేస్తలేదు, వంగుమంటే తాడు వృక్షం వంగుతలేదు. తమ్ములారా, మనం ఏమి ధర్మము తప్పినము? చెడుగా చేతాలమా ఆతమా భూతమా ఏమి జరిగే హాలివాని భగవాని కన్నీరు పడినా? ఏమి తమ్ములారా, మన నోట మట్టిగడ్డ పడ్డదిరా, తిన కంచముల మట్టి పడ్డది, ఏమి చేద్దాము తమ్ములారా అని చెప్పి గమన్న వాళ్ళు దమదమ నెత్తి వాదుకుంటారు, గుమగుమరం గుద్దుకుంటున్నారు. మన బతుకు తెరమంత అటువంటి ఆగమైపోయి ఏమి చేయదు, మన తల్లిదండ్రులు ఉంటే చెప్పుకుందివేమో, ఎవరు చెప్పుకుంటే మన బాధ తెల్లారుతున్నదని చెప్పి గమన్న వాళ్ళు కనుక అటువంటి ఇట్లా ఆలోచన చేసుకుంటా ఆందోళన పడుతున్నారైనా ఎక్కడన్నా దీపం వెలుగున్న దానికోవాలి మనం, అటువంటి కనుక ఓ శివసత్తుల దానికన్నా పోవాలి, మరి ఎరకలమ్మ దానికి పోయి ఎరక చెప్పుకోవాలి అని చెప్పి ఆ గమన్ల వాళ్ళైనా ఐదు ఐదు అన్నదమ్ములు, గమన్ల వాళ్ళు ఐదు అన్నదమ్ములే. ఎరకలమ్మ జాడల్లో వెళ్ళిపోదామని చెప్పిన ఐదు అన్నదమ్ములు ఎరకలమ్మ జాడల్లా వెళ్ళిపోతారేమి? ఎరకలమ్మ జాడల్లా వెళ్ళిపోతారమ్మా. ఓ కొండ ఎక్కిరి ఓ కొండ దిగిరి,
ఓ కొండ ఎక్కి ఓ కొండ
ఒత్తులైన దాటిరి మత్తులైన దాటిరి,
పొద్దులైన దాటిరి మద్దులైన దాటి
ఒత్తులైన దాటిరి మత్తులైన దాటిరి,
పొద్దులైన దాటిరి మద్దులైన దాటి
ఐదుగురు అన్నదమ్ములే ఆ గమల వాళ్ళైనా,
ఐదన్నదమ్ములే అదో కావాలైనా
ఐదుగురు అన్నదమ్ములు ఆ గమల వాళ్ళైనా,
ఐదురన్నదమ్ములే అదో కావాలైనా.
ఐదు అన్నదమ్ములు ధరణి బాట పట్టుకొని కనుక ఆరన్న పడుగుల బల వెళ్ళిపోతా ఉన్నారా. అమ్మవారు రేణుక ఎల్లమ్మ కారుడెల్ల పుట్ట మీద కమల వల్ల కథంట కళ్ళ చూడబట్టే రేణుక లెక్క రాసినోనికే గుర్తు, ధర్మ దాసినోనికే గుర్తు. ఏరే ఎరకలమ్మ వచ్చి ఏ వెరక చెప్తున్నదో, ఏరే కొలుపులమ్మ వచ్చి ఏమి కొలుపు చెప్తున్నదో. కొడుక రామా, నువ్వు ఏ వాటికి నేను ఎరకల సాని వేషం కట్టవలసి వచ్చే కొడుకు. అమ్మవారు ఎల్లమ్మ రూపుల పటమారు రుద్రవేకరాలు జలమాల పటమారు చందవతారమెత్తి ఎరకలమ్మ యశమే కడుతున్నది. ఆ రేణుక పంచదేవత ఆరడి గవల్ల పుట్టి మలుపుకున్నది, అట్టడి గవల్ల పుట్టి అల్లుకున్నది, కుంచెడి గవల్ల పుట్టి కుదిరించుకున్నది, పుట్టులో మన శివలింగాన్ని పెట్టింది, మక్కలు పుట్టిన మచ్చెల్ల బండారు పట్టింది, బంగారు బెత్తము చేత పట్టినది, ఎండి బెత్తము చేత పట్టింది రేణుక పంచదేవత. బంగారు బెత్తం ఎండి బెత్తం చేత పట్టుకున్నది రేణుక ఎల్లమ్మ. అటువంటి నల్ల చీర కట్టి నడుము కొడ్డాలు పెట్టింది, వంక కొప్పు కట్టింది, కొప్పు నిండా మల్లెలు పెట్టుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ ఎరకల సాని వేషం మీద గవల్ల వాళ్ళకు నేను దర్శనం ఇయ్యక తప్పదనుకున్నది. వచ్చింది వెరకాల సాని నోయమ్మ, నేను వనితానోయమ్మ. వచ్చింది వెరకాల సాని నోయమ్మ, నేను వనితానోయమ్మ. మాది మంద్రగిరి మరిగోలు కొండ శ్రీగోలు కొండ, మాయత్త యవలాంచి మామా జేజాలు మా మొగడు సోడయ్యా. మాయత్త యవలాంచి.